Hi hello friends, welcome back to our channel ismart vinod Vlogs. ఇంకా ఎలా ఉన్నారండి వీడియోస్ ఎంత బాగున్నారా? మీరు బాగున్నా మేము మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాము. ఇంకా ఈరోజు అయితే మాత్రానికి తిరిగి మేమైతే ఊరికైతే బయలుదేరుతున్నాం అబ్బా. ఇంకా మూడు నెలల్లోనైతే ఊరికి పోతున్నాను. ఇంకా మేమైతే రెడీ అయ్యామే. నేనేం నేను ఒక్కదాన్ని పోతానా, నువ్వు కూడా వస్తావు, ఏంటికి ఏడుస్తావు? పోదాముండు. ఇంకా బట్టలు అన్నీ సర్దుకునేనే. ఇంకా ఇంట్లోకి కావాల్సినవి కూడా కొనుక్కునేమన్నమాట. నూనె, బియ్యము, ఇంకా బియ్యం కార్డ్, రేషన్ బియ్యం కార్డులే బియ్యం వేస్తారు కదా రేషన్కి వచ్చినవి, అవి కూడా ఈడే వేయించుకుని అనమాట. ఏళ్ళు వస్తుంది కాబట్టి ఇంకా ఈడే వేయించుకొని పెట్టింటే ఇంకా అవి కూడా తీసుకొని పోతున్నాము. పోదాంలే ఐరా ఊరికి పోదాము, ఏడ్చొద్దు, పోదాము ఊరికి. ఇంకా అంటే మా పాపను కూడా రెడీ చేసింది మా చిన్నమ్మ అయితే మాత్రానికి. ఇంకా ఇప్పుడు ఊరికి అయితే పోతున్నాము. ఫస్ట్ టైం మా పాప మా ఊరికి రావడం, ఊరికి రావడము, మా ఊరికి పుట్టిన తర్వాత మూడు నెలలకి ఊర్లో మా ఇంటికి అయితే అడుగు పెడుతుంది అబ్బా మా చిన్న పాప అయితే. ఏడికి ఏడుస్తావు? వీళ్ళ ఆయన ఒక్కడు బండి మీద పోతాడేమో అని ఏడుస్తుంది. ఫోన్ ఆయన ఫో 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 మరి ఏడ్చొద్దు. పాపను చూడు డ్రెస్సుగా, పాప డ్రెస్ చూడుగా, అమ్మ బాగా రెడీ చేసింది చూడు పాపనుగా. అయ్యి వచ్చిన వచ్చింది పాపగా.
సో ఎస్ ఫ్రెండ్స్, మొత్తానికి అయితే కనుక మేమైతే ఊరికి వచ్చేసాము. సో ఇగో హెబ్రి, నేను అండ్ భారతి చిన్న పాప ఇంట్లో ఉన్నారు. సో మా అవుతుంది కొంచెం ఇబ్బందిగా ఉంది మాట్లాడడానికి, అందుకే అంటే కింద మాట్లాడడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది అనమాట. సో అందుకే మిద్ది మీదకి ఎక్కాము. గాలి డిస్టర్బెన్స్ ఏమైనా ఉంటే క్షమించండి ఫ్రెండ్స్. సో ఇంకా ఎప్పటిలాగే అంతే యథావిధిగా అయితే మన మా లైఫ్ స్టైల్ అయితే ఉండ ఉండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే భారతి అప్పుడు అంత స్ట్రాంగ్గా అయితే ఇప్పుడు ఉండదు అనమాట. చిన్న చిన్న పనులు అంటే ఏదో చిన్న చిన్నవి చేసుకోగలదు కానీ ఇలాంటి నీళ్ళు తేవడం, బట్టలు ఉతకడం కష్టం ఇంకా చాలా రోజుల వరకు తనకి. సో ఇన్ని రోజులు మా ఇత్తోళ్ళ ఇంట్లో ఉంటుంది కాబట్టి ఆడ మా అత్త చేస్తుండే అంత బాగుండదు. సో ఇప్పుడు ఈరోజు సో ఈరోజు మా అత్త అయితే ఊరికి పోతున్నది అనమాట ఇటు నుంచి. సో మళ్ళీ ఇంక ఏం పనులు వచ్చినా నేనే చేసుకోవాలా, లేదు అనుకుంటే మా అమ్మని అడిగి ఏదో ఒకటి చేసి చేయించుకున్న పని అయితే. సో అట్లుంది అట్లుంట అట్లుంటుంది అనమాట. సో సో అట్లా చేసుకోవాలి మొత్తానికైతే. సో ఏది ఏమైతే ఫ్రెండ్స్, మా ఇంటికి మేమైతే వచ్చేసాం, చాలా హ్యాపీ. అండ్ ఇప్పుడున్న క్వశ్చన్ ఏంటంటే, భారతి ఒక కండిషన్ పెట్టిందనమాట, అన్నీ సరిగ్గా నువ్వు చేయగలిగితే సరిపోయింది, లేదంటే నేను మళ్ళీ మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్తాను. చేసేయాలా? పట్టు పదమ్మా కిందకి. తిను బిస్కెట్ తిను మరి. సో సో ఎస్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి నులక అనమాట. మీకు మీకు అందరికీ తెలిసే ఉంటుంది కదా, మన నులుకు మం నులుకు మంచం అంటారు చూడండి, కాదు వచ్చి టెంకాయ తాడు, టెంకాయ తాడు అనమాట ఇది వచ్చేసి. సో ఇది వచ్చేసి పాపకి మంచానికి తొట్లు కట్టడానికి తీసుకురమ్మంటే తీసుకొచ్చాను అనమాట. సో దానికంటే ముందు దీన్ని నా నానేస్తారు.
నానబెడితేనే కంటైనర్కి బాగా బిగువు పొందుతుంది, లేకుంటే అసలు బిగువే ఉండదు.
సో మొత్తానికైతే ఇప్పుడు ఈరోజు జరిగేటివి ఏమేమంటే, గ్లోరీ ఊరికి పోతానంటుంది. సో అది ఏమైతుందో ఇంకా డిసైడ్ అయ్యలేరు, అదొకటి. ప్లస్ రెండోది వీళ్ళ అమ్మ, అదే మా అత్త, సో ఈరోజు అయితే వెళ్తుంది. సో భారతి కూడా కొంచెం ఫీల్ అవుతుంది.
మరి ఈ మధ్యలో కలిసింది సడన్గా పోతే బాధ కదా. ఏం కాదు ఏం కాదు.
లేదులే లేదులే.
మా అమ్మ ప్రతి దానికి భయపడుతుంది, ఏడుస్తుంది.
సో భారతి వాళ్ళ అమ్మ అయితే వెళ్తుంది. భారతి క్రయింగ్. పట్టు నమ్ముతాను. ఏం వేస్తున్నా? పోవాలనుకుంటే పోదాం, కావాలంటే ఒకసారి చేస్తాను. బిగులు తీసుకుంటే కదా.
తీసుకుంటే చూడు మరసంగుండుమా.
ఎస్ ఫ్రెండ్స్, టైం వచ్చేసి ప్రస్తుతానికి ఆరు మూడు అయింది. సో బేబీ,
ఓ నేను కిచెన్లో పని చేయక చాలా రోజులైంది. అంటే వంటకు కూడా వంటకాడికి కూడా ఇంకా ఫెయిల్ అయినా, ఎందుకంటే అమ్మ చేసి పెడుతుండే. ఇంకా ఈరోజు అయితే ఇంకా అమ్మ అయిన తర్వాత అయితే మాత్రానికి సామాన్లు కొన్ని ఉన్నాయన్నమాట. గ్లోరీకి అన్నీ ఈ గంపలకి వేసిస్తే గ్లోరీ అన్ని కడిగిస్తుంది అనమాట.
సో మొత్తానికైతే కనుక ఎట్లుంది మీ అమ్మ పోయింది?
మా అమ్మ పోయిన దానికైతే బాధ ఉండదు ఫస్ట్.
That's okay baby, గీడే కదా పేరు రావచ్చులే.
ఎంతసేపు ఉన్నా పోయి వచ్చేంత వరకే కానీ ఆడే ఉండకేం లేదు కదా.
ఆడే మరి నన్ను పెళ్లి చేసుకున్నట్టుంటే ఉంటుంటు.
నానంటే నానే కదా విన్నది, అందరూ అంతే కదా. పెళ్ళైనాక ఇంకా ఇడిచి రావాల్సిందే కదా.
ఎబ్రి కూడా.
అదే నాన్న మా అమ్మ కూడా అదే అనే పోతావు కదా మా నాకు ఇడిచిపెట్టంటే, నాన్న కూడా ఉన్నాను కదా పాప, మా అమ్మని ఇడిచిపెట్టాను కదా సరే అని అక్కడ తిరిగి ఏడుస్తుంది పాపం.
ఓ అనవసరంగా నన్ను ఎమోషనల్ చేయొద్దండి. It's okay baby, it's okay.
ఏం బాధ ఉన్నది, ఎందుకంటే ఇన్ని రోజులు కలిసి ఉంటే అందులో వచ్చి ఒక్క పని కూడా చేపించలేక ఉంటుండే మా అమ్మ నన్ను. డెలివరీ అయినప్పటి నుండి నీకు మామూలు డెలివరీ కాదమ్మా, సిజరీన్ వద్దు, ఇప్పుడు ఇప్పుడు పని చేసుకుంటే రేపు పొద్దున్న నీకే దెబ్బ అనుకోసరికి ముట్టినిసలేకుంటుండే పని. పోయిన దానికైతే చాలా బాధ ఉండదు నాకు.
ఇప్పుడు ఏం చేస్తున్నావు వంట?
వంట ఏం లేదు, అదే ఉన్నది చారా కాకరకాయ చపాతి చేసిండు కదా పొద్దున మా అమ్మ. ఉన్నాయి కొంచెం ఉన్నాయి చారు, నువ్వు తిను, కాకరకాయ నన్ను తింటాను.
That's okay.
ఇంకా గ్యాస్ లేదు శిశుకి కాబట్టి నువ్వు సర్దుకో, నాకు అవుతుంది ఇంకా కాకరకాయ. ఏమంటే నీ అడవడవే ఉండాలి, ఆయమ్మ ఊకది చిన్నపిల్ల, అవన్నీ సామాన్లు వేసేసి మీ పాప ఎక్కుతుందని.
సరే.